నమస్తే, S R seven TV news కి స్వాగతం.
ఇష్టదైవాలకు నైవేద్య పూజలు చేసిన ఆదివాసీ గిరిజనులు. దంతేవాడ జిల్లా బైలడిల్లా నుంచి దేవతామూర్తులు చర్ల మండలానికి ఆగమనం. గిరిజనుల ఆరాధ్య దైవమైన కనీతివారి ఇలవేల్పు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని దంతేవాడ జిల్లాలోని బైలడిల్లా గ్రామానికి చెందిన మద్దాడి గ్రామం నుంచి కనితివారి ఇలవేల్పుల దైవాలు చర్ల మండలంలోని దోసలపల్లి గ్రామంలో రెండు రోజుల పాటు ఘనంగా పండుగ జరుపుకున్నారు. అమ్మవార్లని ఊరేగింపు చేసి ఇష్టదైవాలకు మొక్కులు తీర్చుకొని ఆదివారం దంతేవాడ జిల్లాకు అమ్మవార్లు తిరుగు ప్రయాణమయ్యాయి. ఈ సందర్భంగా కనీతివారి ఇంటి పండుగ వాతావరణం కనిపించింది. ఈ కార్యక్రమానికి ఆంధ్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి పూజారులు, గిరిజన గురువులు విచ్చేసి పండుగలు ఘనంగా జరిపించారు. ఈ కార్యక్రమానికి దంతెవాడ జిల్లా నుంచి ఇలవేల్పులు దళపతి కనితి భీమయ్య, కనితి సోమయ్య, ఆంధ్ర రాష్ట్రం ఏటపాక నుంచి కనితి శ్రీనివాసులు, తెలంగాణ రాష్ట్రం దోసలపల్లి నుంచి శ్రీనివాస్, విజయ్ ఘనంగా నిర్వహించారు. Reporting by S R seven T V news desk.
అన్న, ఇటు తిరగండి, ఇటు తిరగండి అన్న, ఇలా తిరగండి అన్న, తిరగండి, తిరగండి. ఆ, అది, ఆ, అది, అది. అట్లా లేపండి, పైకి లేపన్న, పైకి లే, పైకి లే. ఆ, అది, ఆ, అలా లేపండి, అలా లేపండి. ఆ, అది, అది, ఆ, అది. ఆ, అది సూపర్, అది, అది. అన్న, ఇటు తిరగండి, ఇటు తిరగండి అన్న, ఇలా తిరగండి అన్న, తిరగండి, తిరగండి. ఆ, అది, ఆ, అది, అది. అట్లా లేపండి, పైకి లేపన్న, పైకి లే, పైకి లే. ఆ, అది, ఆ, అలా లేపండి, అలా లేపండి. ఆ, అది, అది, ఆ, అది. ఆ, అది సూపర్, అది, అది.
మాకి మా కిందు బైలాడిలాకి మదారి మై భూమ్సిరి భూమ్ పటేల్ పట్నం. ఏనో మాకిను మాకు వయాల మాకిను కుటుంబ ఎంసబెల కుటుంబ పరివార ఎంసబెల మాకు తొందబెల తెలంగాణ వత్తాన.
కుటుంబ పరివారి
ठीक है, समाज ते వత్తాన, దంతెవాడ సమాజ్ తే కిత్తాన, ఇక మన సమాజ్ తే కిమితాన, తెలంగాణ తామే సమాసి వాట్టన్, గోండి భాష వాట్టన్. ठीक है।
భూమినగా ఇక మన లోత్త
మన లోత్త దోసింపల్లి తినన వాస్మాన ఇలే మల్ తుంగ్తాన్.
పిల్లకి విడిసి
పిల్లకి విడిసి దాయి మింతాన్, పూజ పాన్ కిత్తాన్, పూజ పాన్ కిత్తాన్, రేక్ పరి కిత్తాన్. ఆ పెద్దిరియాలు, చిన్నిరియాలు వాటి మందక్కన్.
చలో, చలో, జానా.
అన్న, తెలుగు.
అయితే
ఇటు పుట్ట
हिंदी में बात करो ना।
हिंदी में बोलो, हिंदी में बोल रहे हैं।
इदे हमारे यहाँ दंतेवाड़ा जिला दंतेश्वरी माताजी, दंतेश्वरी माताजी
माताजी,
मदाड़ी ग्राम
अगा उधर क्या बोलते हैं, हमारा जो दंतेवाड़ा दंतेश्वरी बोलते हैं, दंतेवाड़ा दंतेश्वरी बोलते हैं। वहां पे हमारा जो है ये जो हमारा जो भूम भूमरिया
भूम मदाड़ी ग्राम
ऊपर से नीचे गिरा, नीचे से फिर ऊपर उठ गया।
ऊपर उठ गया,
तब जाके हमारे जो बुमरिया जो परंपरा ये किया है कहाँ
मंदारी पारा।
उसके बाद क्या हुआ है, उसके बाद गया मदारी, मदारी जाने के बाद फिर गया अरियाल, अरियाल गया, हाँ, अरियाल गया। उसके बाद जिला कहाँ बना दिया, वरंगल जिला बनाया, वरंगल जिला बनाया, वरंगल जिला बना के फिर गया बस्तर जिला फिर बनाया। वरंगल ते वरंगल जिला बना किस मंजू बस्तर जिला बनाया। जय सेवा, जय सेवा, जय छत्तीसगढ़, जय।
మద్దడి గ్రామము, బయలుదేల బ్లాకు, ఈ కణితి కణితివారు పరివారకు విలవేలుపు భూమిరియాడు భూమిరియాడు ఇలా దోసులపల్లి కణితి పరివారు నిన్న ఇవాళ పండగ ఇలవేల్పులు ఇచ్చాయని పండగ చేశారు.
వేమ
ఎక్కడికి వెళ్ళి వస్తున్నారన్నా? ఎక్కడి నుంచి వస్తున్నారు?
దోసులపల్లి ఇక్కడ ఇదే ఊరు.
ఓకే, మేడారం ఏమైనా వెళ్ళారా?
లేదు లేదు, వెళ్ళలేదు.
ఓకే. ఆ.
మేడారం లేదు, కొద్దిగా ప్రాబ్లం అయ్యి వెళ్ళలేదు.
దూరభారమయ్యి కదా అందరి
కణితి పరివారు
కంతి పరివారం మొత్తం అందరూ కూడా కంతికి సంబంధించినటువంటి ప- ఇది వంశపారంపర్యంగా వస్తుంది.
ఇలవేలుపు
ఏ- ఎంత కాలం నుంచి వస్తున్నారు ఇట్లాగా?
ఎప్పుడు పూర్వకాలం నుంచి.
పూర్వకాలం నుంచి. ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తారన్నా? అంటే ఈ సంవత్సరం స్టార్ట్ చేశారా?
ఆ, పోయిన సంవత్సరం పండగ చేసాము. ఈ సంవత్సరం ఈ బరమంటులు
ఉమ్.
జీతం పదమూడు పదమూడు శాతం
ఓకే.
కర్రలు ఈ పుట్టిన ఫేను
జీతం పదమూడు శాతం ఇది.
తల్లిదండ్రులు.
అనాల్ ఫేన్ అంటారు.
ఓకే ఓకే ఓకే
పిల్లలు ఇక్కడ దోసిన పిల్ల పెట్టి పోతున్నాం.
ఓకే ఓకే అన్న.
ఇది పదమూడు సంవత్సరాల జీతం.
బరం అంటారు.
ఏమంటారు?
బరం బరం
బరం. ఓకే.
రాష్ట్రం నుంచి దంతెవాడ జిల్లా మద్దడి గ్రామం నుంచి విలవేల్పు తలపతి నేను కణితి భీమయ్య.
ఉమ్. ఇంకా ఉమ్, ఇంకా
తలపత్తి
बड़े मुखिया गण, आप लोगों को बात करना पड़ेगा।
ఇక్కడ అట్లా పేర్లు చెప్పండి అన్న, మామూలు పేర్లు చెప్తానండి.
ఊరు వేగూరు.
వే- వేగురు భీమయ్య కణితి.
భీమయ్య.
ఈ పోలంపల్లి నుంచి కణితి సోమయ్య, ఈ కణితి భీమయ్య.
ఉమ్. ఉమ్, ఇదంతా కూడా ఛత్తీస్గఢే.
ఛత్తీస్గఢ్. ఆ, ఇప్పుడు మా కాడ మా తలానికి ఏమో ఇప్పుడు తలం కణితి శ్రీనివాసరావు.
మనోళ్ళ?
ఓ, ఇప్పుడు వార్డు మెంబరు, ఐదో వార్డు మెంబర్, లక్ష్మీ కాలనీ పంచాయతీ.
ఓకే అన్న, ఓకే.
కోశాధికారి.
ఉమ్.
ఇదే మదాడి.
ఇంకా ఆంధ్ర ఆంధ్ర నుంచి ఎటపాక నుంచి కణితి శ్రీనివాసరావు.
ఉమ్. వచ్చారు అంతేనా?
వచ్చారు, వచ్చారు.
ఓకే.